ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం DTV news ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.
DTV అనగా మీరందరూ కూడా ఏదో డివోషనల్లోనే ఏదో అనుకుంటుంటారు. కాదు, మేము దేవా అనే పదాన్ని ఉపయోగించడం. దేవుడి కోసమే పుట్టబడినటువంటిది, దేవధర్మం కోసం పుట్టబడినటువంటిది ఈ డి ఛానల్ అనేటువంటి దృశ్యశ్రవణ పీఠిక. యాజమాన్యానికి, దీంట్లో ఉండే కర్మచారులకు అందరికీ మా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి శుభ మంగళాశాసనములు. స్వస్తి.
డిటీవీ ఒక నూతనమైన ఛానల్, ప్రజల మధ్యలోకి వచ్చే ఛానల్, వాస్తవాలు తెలిపే ఛానల్. మీరు అందరూ కూడా ఇవాళ జరుగుతున్న ప్రతి ఒక్క అంశాన్ని మీరు నిజంగా నిజాలు తెలుసుకోవాలంటే డి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ న్యూస్ అన్నిటిని కూడా, వాస్తవాలన్నింటిని కూడా మీరందరూ చూడగలుగుతారు. ధన్యవాదములు.